వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏపీలోని ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే వచ్చేసింది. మరి వీరి యొక్క జీతాలు ఎంత ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. అయితే జెన్యూన్‌గా కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోబోతున్నాం. ఎందుకంటే గతంలో చాలా రకాలుగా అయితే అప్డేట్స్ అయితే వచ్చాయి. కానీ ఇది ఏంటంటే వాస్తవంగా వచ్చిన అప్డేట్ అనమాట. మరి స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కొలుపుదీరింది. ముఖ్యమంత్రి, ఇతర మంత్రుల బాధ్యతలు అయితే తీసుకుంటున్నారు. అయితే పదవిలో ఉన్నంత కాలము వారికి వచ్చే శాలరీ ఎంత, ఇతర సౌకర్యాలు అయితే ఏముంటున్నాయనే చర్చలు అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇక చంద్రబాబు నాయుడు గారి యొక్క జీతం ఎంత, పవన్ కళ్యాణ్ గారి యొక్క జీతం ఎంత, ఎంత తీసుకోబోతున్నారని ఏంటని తెలుసుకుందాం. అయితే ఎమ్మెల్యేలకు నెలకు ఎంత వస్తుంది, వీరికున్న సౌకర్యాలేంటి, దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల జీతాల సంగతి ఏంటి, వివిధ రాష్ట్రాల్లో ఎమ్మెల్యేల వేతనాలు ఎలా ఉంటాయి వంటి విషయాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకు, శాసనసభ్యులకు వేతనాలు అయితే వివిధ రకాల భత్యాలతో పాటు ఆయా ప్రభుత్వాలకు ఇతర సౌకర్యాలు సైతం కల్పిస్తున్నాయి. దేశమంతటా కూడా ఈ జీతభత్యాలు ఒకేలా అయితే ఉండట్లేదు. ఆయా ప్రభుత్వాల ముఖ్యమంత్రుల నిర్ణయం ప్రకారం అయితే ఇది మారుతూ ఉంటుంది. సాధారణంగా శాసనసభకు ఎన్నికైన ప్రతి సభ్యునికి కూడా వేతనంతో పాటు ఉండేందుకు ఎమ్మెల్యే క్వార్టర్లు లేదా హౌస్ రెంట్ ఎలివెన్స్లు, అలాగే అసెంబ్లీకి అటెండ్ అయ్యేందుకు సిట్టింగ్ ఎలివెన్సు, టెలిఫోన్ ఎలివెన్సు, నియోజకవర్గ ఎలివెన్సు, అలాగే కంటిజెన్సీ ఎలివెన్సు, ఇకపోతే కన్వెన్స్ ఎలివెన్సు, సెక్రటరియట్ ఎలివెన్సులు కూడా ఇస్తున్నారు. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకోబోయేది ఇదే అన్నట్లుగా ఇప్పుడు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. అయితే ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకరణ అయితే చేశారు. ఆయన ఎమ్మెల్యేగా తన వేతనంతో పాటు ముఖ్యమంత్రిగా సైతం అదనంగా వేతనం అయితే అందుకుంటున్నారు. అయితే ఇతర అన్ని ఎలివెన్స్లు కలిపి ఆయనకు నెలకు 3,35,000 రూపాయలు అయితే అందనుందన్నమాట. అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు సైతం ఎమ్మెల్యేగా తనకొచ్చే వేతనం, ఇతర ఎలివెన్సులతో పాటు మంత్రిగా ప్రభుత్వంలో భాగస్వామి అయినందుకు అదనంగా కొంత వేతనం, ఇతర ఎలివెన్సులు అందనున్నాయన్నమాట. అయితే అన్నీ వేరేసి అయిన సైతం దాదాపు 3 లక్షల మేర అయితే అందుకొననున్నారు. ఇక లోకేష్ సహా ఏపీలో చంద్రబాబు నాయుడు గారితో పాటు కలిసి ప్రమాణం చేసిన ఇతర మంత్రులందరికీ కూడా దాదాపు ఇదే మొత్తం అయితే అందనుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎమ్మెల్యే జీతం 12,000. ఏపీలోని ఇతర ఎమ్మెల్యేల విషయానికి వస్తే కనుక వారికి వేతనం అనేది 12,000 రూపాయలు. ఇక నియోజకవర్గ ఎలివెన్స్లు 1.13 లక్షల రూపాయలు. ఇంటి అద్దె ఎలివెన్స్లు చూసుకున్నట్లయితే 50,000 రూపాయలు. సిట్టింగు, టెలిఫోను, అలాగే కాంటిజెన్సీ, అలాగే కన్వెన్స్, ఇకపోతే సెక్రటరియట్ తదితర ఎలివెన్స్లన్నిటికీ కూడా రోజుకు 800 రూపాయలు. ఇక వెరేసి నెలకు దాదాపు 2 లక్షల రూపాయల మేరకు అయితే అందుకొననున్నారు. వీరికి తమ టర్న్ ముగిసిన అనంతరం 25,000 రూపాయల మేరకు పెన్షన్ అయితే అందనుంది.
ఇతర సౌకర్యాలు, అలాగే ఎమ్మెల్యేలకు వాహనాలు లేకపోతే వాహనం కొనుగోలుకు అడ్వాన్సులు కూడా ఇస్తున్నారు. వీరికి అవసరాన్ని బట్టి కూడా ల్యాప్టాప్లు, ట్యాబులు కూడా ఇస్తారు. 1+1 లేదా 2+2 గన్మ్యాన్లు కూడా ఏర్పాటైతే చేస్తారు. మరి ఈ రకంగా అయితే ఉంటుంది. మరి వీరికి ఎక్కువ చూసారు కదా, ఇక్కడ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి, అసెంబ్లీ స్పీకరు, అలాగే అసెంబ్లీ డిప్యూటీ స్పీకరు, శాసన మండలి చైర్మన్, మండలి డిప్యూటీ చైర్మన్, ప్రధాన ప్రతిపక్ష నేత, అలాగే ప్రభుత్వ చీఫ్ విప్, ఇకపోతే ప్రభుత్వ విప్, ఇకపోతే పిఎస్సి చైర్మన్ వంటి వారికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల జీతభత్యాల కంటే ఎక్కువగా వేతనం అనేది ఉంటుందని మనం గమనించాలి.